చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. జీడీ నెల్లూరులో సీఎం స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. లబ్ధిదారులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. స్థానికులను పలకరించి పలువురితో సెల్ఫీలు దిగారు. దీనిలో భాగంగా ఓ మహిళకు పింఛన్ అందించిన సీఎం ఆమె కుటుంబ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఆ ఇంట్లో ఉన్న ఇద్దరు ఆడపిల్లలకు రెండు లక్షల చొప్పున ఎఫ్డీ చేయాలని, వారిని సంక్షేమ పాఠశాలలో చదివించాలని అధికారులను ఆదేశించారు. సదరు మహిళా కుటుంబానికి ఇల్లు మంజూరు చేయాలని అధికారులకు చెప్పారు.
ఇద్దరికి కలిసి నలభై ఎనిమిది వేలు వస్తుంది.
Yes
ఒక పని చేయండి, ఆ అమ్మాయితో రెండు లక్షలు, ఈ అమ్మాయికి రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి.
okay sir.
ఇది ఇచ్చేసేయండి సరిపోతుంది. ఓకే, నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా, ఇల్లు కట్టిస్తాం.
అంతే సార్. చదువు పెట్టు సార్, నాకు పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా.
అందుకే అందుకనే అందుకనే చెప్పా కదా, ఇప్పుడు అది చేద్దాం. ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని
చెయ్యి
Sir
welfare హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేసాను. నేను చదివిస్తాను.
వాళ్ళకి సార్ కొంచెం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వడ్డీ ఉంటే కూడా లోకల్గా నేను మాట్లాడాను.
కట్టు సార్. ఒక లక్ష యాభై వేలు
We will not disturb. వాళ్ళు ఒక లోన్ ఫిఫ్టీ థౌసండ్ నేను చెప్పేసాను.
యాభై వేలు చేయలు వచ్చింది సార్.
అది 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 రద్దు చేస్తారు, అది చేస్తారు.
అదే నేను రద్దు చేస్తాను.
చేసి సార్.
అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివించమంటారు.
Yes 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 yes
చదివించేసింది, లైఫ్లో సెటిల్ అయిపోతారు. అది చేయించండి. okay Ram.
Sir
లే
ఇది నడుము హాస్పిటల్
లేం పెన్షన్ ఇస్తున్నారు కదా, అదే నాలుగు వేలు ఇస్తున్నామ్మా.
నాలుగు వేలు.
ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికి ఇవ్వలేము, మళ్ళీ ఒక ఇది అవుతుంది. వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి నేను చెప్తాను. రామ్,
సార్, నాకు ఏదైనా ఆవులు పాడి పెంచండి సార్, మేము కుటుంబం
రెండు ఆవులు పట్టించేసి అమ్మాయికి రెండు ఆవులు బట్టి ఏమంటారమ్మా, నువ్వు పెంచుకో సరిపోద్ది. రెండు సరిపోతాయి కదా, రెండు బై రెండు చేయమంటారు.
చాలు సార్.
ఆ రెండు కూడా ఇచ్చేసాను.
pension sir.
Ram, తీసుకున్నావా? తీసుకున్నావా? ఇచ్చేసి రా, ముందు ముద్ర తీసుకొని అక్కడ ఇమ్మను.
అన్న.